కోపము ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అంటారు. మన శాంతమే మనల్ని రక్షిస్తుంది. కోపం వలన ఎన్నో అనర్థాలు జరుగుతుంటాయి. మనం ప్రతిరోజు వింటూనే ఉంటాం, కోపంలో కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, చంపుకున్నారు అని. కోపం ఈ విధంగా ఎన్నో నష్టాలను తీసుకొస్తుంది. మన జీవితంలో నిత్యం ఎదురయ్యే ఆర్థిక, సామాజిక, ఆరోగ్య, పరిసరాల పరిస్థితుల వలన, ఈ విధంగా ఎన్నో కారణాల వలన మనకు తరచుగా కోపం వస్తుంటుంది. అయితే ఈ కోపాన్ని అధిగమించడానికి మానసిక నిపుణులు కొన్ని సూచనలు, సలహాలు ఇస్తున్నారు. వాటి ద్వారా మనం కోపాన్ని ఏ విధంగా అదుపులో ఉంచుకోవచ్చో మనం ఇప్పుడు కొన్ని టిప్స్ తెలుసుకుందాం. వాస్తవంగా చెప్పాలంటే కోపం అనేది మన మానసిక ఆరోగ్యానికి సంబంధించినది. కోపం వలన అనేక సమస్యలు వస్తుంటాయి, ఎన్నో నష్టాలు కలుగుతుంటాయి. అందువలన ఈ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకునేందుకు మనం ఈ టిప్స్ ఫాలో అవుదాం. ముందుగా మనం మన కోపానికి గల కారణాలు తెలుసుకోవాలి. మనకు కోపం కలిగించే విషయాల మీద ఫోకస్ చేయాలి. వాటికి దూరంగా ఉండడమో లేదా వాటికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవడమో చేయాలి. మీకు దేని వలన కోపం వస్తుంది, ఎవరి వలన కోపం వస్తుంది తెలుసుకొని, మీ కోపానికి గల కారణం తెలుసుకొని సంబంధిత వ్యక్తులతో మాట్లాడి పరిష్కరించుకోవడం ఉత్తమం. దీనివలన కూడా కోపాలను తగ్గించుకోవచ్చు. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, ఒత్తిడి అదేవిధంగా ఆందోళనను తగ్గించడంలో వ్యాయామం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. మీకు విసుగ్గా ఉన్నా, మీరు కోపంలో ఉన్నా నడకకు వెళ్ళండి. ఒత్తిడిలో ఉన్నప్పుడు నడవండి. ఎదుటివారిపై కోపం వచ్చినప్పుడు అరవకుండా ఓ వంద అడుగులు వేయండి. సృజనాత్మక ఆలోచనల కోసం ప్రకృతిలో బాహ్యాలకి వెళ్ళిరండి. గజిబిజి ఆలోచనల్లో స్పష్టత కావాలంటే ఓ పది నిమిషాలు నడవండి. నడకను తక్కువగా అంచనా వేయొద్దు సుమా అని ఓ ప్రముఖ న్యాయవాది ఇటీవల ఓ పత్రికలో ఈ విధంగా పేర్కొన్నారు. ఇది చాలా ప్రభావవంతమైన వ్యాయామం అని ఆమె తెలిపారు. ఫ్యాట్ ఫుడ్ను, స్పైసీ ఫుడ్ను తక్కువగా తీసుకోవాలి. మంచి పోషకాహారం తీసుకోవడం వలన మెదడు పనితీరు మెరుగవుతుంది. అదేవిధంగా మానసిక ఆరోగ్యం కూడా పెరుగుతుంది. వీటితో పాటు మానసిక ప్రశాంతత కోసం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వంటివి చేయడం ద్వారా ప్రశాంతంగా ఉండడం మనం అలవాటు చేసుకోవాలి. దాని ద్వారా కోపంగా ఉండే సందర్భాల్లో ప్రశాంతంగా ఉండవచ్చు. దీనికి ప్రాణాయామం వంటివి ఎంతో ఉపయోగపడతాయి. మంచి సంగీతం వినడం కూడా మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. చివరగా అతి ముఖ్యమైన అంశం ధ్యానం. రెగ్యులర్గా ధ్యానం చేయడం వలన కోపాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. ధ్యానం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. ధ్యానం అన్ని రకాల మానసిక రుగ్మతలను రూపుమాపుతుందని ప్రపంచవ్యాప్తంగా ఎందరో మానసిక నిపుణులు సెలవిస్తున్నారు.